హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే జలంధర్ కొడుకు రాకేష్ ఆర్య వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. అలా ఇంట్లోకి వస్తూ చాలా కోపంగా ఇంటి వైపు చూస్తూ ఉంటాడు. ఇక అలాగే సీరియస్గా చూస్తూ మెల్లగా లోపలికి వస్తూ ఉంటాడు. ఇక అలా గుమ్మం దగ్గరికి వచ్చిన తర్వాత లోపలికి అడుగు పెట్టబోతూ ఉండగానే వెనక నుంచి జెండే చెయ్యి వేస్తాడు. చెయ్యి వేయగానే ఒక్కసారిగా రాకేష్ చాలా భయపడుతూ ఇలా వెనక్కి తిరిగి టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్తున్నావు, అసలు ఎవరు నువ్వు, ఇంట్లోకి అలా డైరెక్ట్గా వెళ్ళిపోతున్నావేంటి అని అంటూ జెండే సీరియస్గా అడుగుతాడు. అప్పుడు అయినా సరే ఏం చెప్పకుండా అలా చూస్తూ ఉంటాడు రాకేష్. ఆ జెండే అంటాడు, ఏంటి అలాగే చూస్తున్నావేంటి, చెప్పవేంటి అని సీరియస్గా అడుగుతాడు. చెప్పు, ఎవరు నువ్వు, పర్మిషన్ లేకుండా ఇంట్లోకి అలా డేర్గా వెళ్ళిపోతున్నావంటే ఏమనుకోవాలి, చెప్తావా లేదా, చెప్పు, ఏంటి సైలెంట్గా ఉన్నావు అని జెండే కోపంగా అరవటంతో ఇక అప్పుడే ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు జెండే, నువ్వు ఎక్కడో చూసినట్టుగా ఉంది, నీ ఫేస్ చూస్తుంటే ఇంతకుముందు తెలిసిన వాడిలాగా కనిపిస్తుంది, ఎవరు నువ్వు అని అంటూ ఉంటాడు. ఇక చెప్పు, మీ అమ్మ నాన్న ఎవరు, ఎక్కడి నుంచి వస్తున్నావు అని అంటూ సీరియస్గా అడగటంతో భయపడుతూ నోట్లో నుంచి మాట కూడా రాదు. ఇక అప్పుడే లోపల నుంచి అభయ్ వస్తాడు. అభయ్ వచ్చేసి రాకేష్ అని అంటూ నవ్వుతూ దగ్గరికి వచ్చి ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తాడు. ఏంటి రాకేష్ ఇక్కడే నిలబడిపోయావు అని అంటూ ఉంటే భయపడుతూ జెండే వైపు చూస్తే ఇలా అంటాడు అభయ్, ఓ ఫ్రెండ్ నువ్వు భయపెట్టించేసావా, మా జెండే సార్ నిన్ను భయపెట్టించేశాడా అని చెప్పి అంటాడు నవ్వుతూ. అలా అనేసరికి ఎవరు అని చెప్పి అంటూ జెండే అడుగుతాడు. నా ఫ్రెండ్ రాకేష్ అంటే, అదేంటి అభయ్ నీకు ఇండియాలో ఫ్రెండ్స్ లేరు కదా అంటే, ఇక ఇంతకుముందు మేము అక్కడ ఉన్నప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు నాకు ఫ్రెండ్ అయ్యాడు, లాస్ట్లో గెట్ టుగెదర్ పార్టీలో ఫ్రెండ్ అయ్యాడు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటాడు జెండే. అభయ్ అతని వైపే చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే జెండే అడుగుతాడు, ఇక్కడ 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 ఎవరు ఎక్కడుంటారు మీరు అని అడుగుతాడు. మీ అమ్మ నాన్న ఎవరు, మీ అమ్మ నాన్న పేరేంటి అని అడుగుతాడు. అప్పుడు భయపడుతూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు అభయ్, అబ్బా వదిలేండి సార్, తను భయపడుతున్నాడు కదా, ఎందుకు అలా టెన్షన్ పెడతారు, ఇప్పటికే ఏమేం చేసి భయపెట్టించారో చూడు ఎలా వణికిపోతున్నాడో, మళ్ళీ నువ్వు అవి ఇవి ప్రశ్నలు వేయకు, నిదానంగా తెలుసుకుందు గానిలే అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అవును అన్నట్టుగా నవ్వుతూ ఉంటాడు. అంతలో ఆ అక్కి లోపల నుంచి పరిగెత్తుకుని వస్తుంది. అక్కి వచ్చేసరికి ఇక అప్పుడే ఫ్రెండ్ నేను షాపింగ్కి వెళ్తాను అని అంటూ జెండేతో అంటుంది అక్కి. అలా అనేసరికి అప్పుడు అభయ్ అంటాడు, అక్కి ఇదిగో నా ఫ్రెండ్ రాకేష్, నేను అప్పుడప్పుడు చెప్తూ ఉంటాను కదా తనే అని అంటూ అభయ్ పరిచయం చేస్తాడు. హలో అని చెప్పి షేక్ హ్యాండ్ ఇస్తుంది. అలా షేక్ హ్యాండ్ ఇచ్చినప్పుడు రాకేష్ కూడా చెయ్యి పట్టుకొని కోపంగా ఇలా పట్టుకుంటాడు. తన నరాలన్నీ చేతుల్లో నుంచి ఇలా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఎందుకో తను కోపంగా కసిగా ఉన్నట్టుగా జెండే గమనిస్తాడు. ఇక అక్కి చెయ్యి పట్టుకున్నప్పుడు అలాగే చూస్తూ ఉంటాడు. అలా అక్కి సరే ఫ్రెండ్ బాయ్ అని చెప్పి అంటూ వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగానే సరే రా రాకేష్ లోపలికి అని అంటూ అభయ్ రాకేష్ని తీసుకొని లోపలికి వెళ్తాడు. జెండే కూడా వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళగానే మాట్లాడుతూ అభయ్ అంటాడు, ఇదిగో మా అమ్మ నాన్న అని అంటూ ఫోటోని చూపిస్తాడు. ఆ ఫోటోని చూసేసరికి ఇక ఒక్కసారిగా రాకేష్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇలా చేతి పిడికిలి బిగించి కోపంగా గట్టిగా పట్టుకుంటాడు. వెనక నుంచి జెండే రాకేష్నే చూస్తూ ఉంటాడు. అప్పుడే అభయ్ అలా చూస్తూ ఉంటే రాకేష్ మళ్ళీ చేతి పిడికిలి బిగించి మళ్ళీ చెయ్యి వదిలేసి ఇలా దండం పెట్టుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటాడు మనసులో, మా నాన్న మీ కుటుంబం మొత్తం నాశనం చేయాలి, పతనం చేయాలి అనుకున్నాడు, కానీ అది కుదరలేదు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా నేను అది నెరవేరుస్తాను, మా నాన్న కోరికని నెరవేరుస్తాను, మీ కుటుంబం మొత్తం నా సర్వనాశనం చేస్తాను అని అంటూ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు జెండే అతన్ని బాగా గమనిస్తూ ఉంటాడు. ఆ తర్వాత ఆర్యాను ఇద్దరు కూడా వచ్చి ఒక ఈవెంట్ కోసం మాట్లాడటం కోసం వస్తారు. అలా వచ్చి కూర్చుంటారు. ఇక అప్పుడే వేరే అమ్మాయి ఈవెంట్ చేయటం కోసం అను ఆర్యని పిలిపిస్తుంది.
ఒక
వాళ్ళు వచ్చి అలా కూర్చోగానే మీరేనా మమ్మల్ని పిలిచింది అని అంటే అవును అని చెప్తుంది ఆ అమ్మాయి. అలా చెప్పేసరికి చెప్పండి ఏం చేయాలి అని అడిగితే నా పేరు గౌరీ, తను శంకర్ నా పార్ట్నర్ అని అంటూ అను పరిచయం చేసుకుంటుంది. అలా చేసుకోగానే ఓ మీ హస్బెండా అని అంటుంది ఆమె. అలా అనేసరికి అప్పుడు అను అంటుంది, చిచి హస్బెండ్ కాదు, జస్ట్ బిజినెస్ పార్ట్నర్ అంతే అని అంటే ఓ it's okay అని అంటుంది. అలా అన్నాక చెప్పండి ఏమి ఈవెంట్ చేయాలి అని అను అడుగుతుంది. అప్పుడే ఆమె ఇలా చెప్తూ ఉంటుంది, ఈవెంట్ ఇలా చేయాలి, ఈరోజు మా ఫ్రెండ్స్ వస్తున్నారు అప్పటి నుంచి యూఎస్ నుంచి, వాళ్ళందరికీ గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేయాలి అని అంటూ చెప్పగానే అవునా అయితే ఎప్పుడు అని అంటూ అను అడిగితే ఈరోజు ఈవినింగ్ అని అంటే ఈరోజు ఈవినింగా అంత ఫాస్ట్గా ఎలా అవుతుంది అని అనబోతూ ఉండగానే ఆర్య ఒక్కసారిగా ఆగు అని అంటూ ఈ రోజైనా చేసేస్తాం అని అంటూ ఆర్య అంటాడు. అలా అనేసరికి అను టెన్షన్ పడుతూ ఈ రోజు అయితే ఎలా కుదురుద్ది, అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా, టైం సరిపోదు అని అంటూ అను అంటూ ఉంటే ఆర్య అంటాడు, నువ్వు ఉండు, నీకేం తెలియదు, నువ్వు అనవసరంగా కంగారు పడకు అని అంటూ ఆర్య అనేసి లేదండి మేము చేసేస్తాం, ఈ రోజే చేసేస్తాం అని అంటే అయితే కరెక్ట్గా చేయాలి, అసలు ఏ మిస్టేక్ చేయకూడదు, చాలా పర్ఫెక్ట్గా చేయండి, దాంట్లోనూ చిన్న పేరు కూడా రాకూడదు అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే ఆర్య అంటాడు, చేసేస్తాం, అన్నీ చేసేస్తాం, ఫుడ్ దగ్గర నుంచి అన్నీ కూడా పర్ఫెక్ట్గా చేస్తాం, ఫుడ్లో అయితే అన్ని వెరైటీస్ అన్ని వంటకాలు చేసేస్తాం, లాస్ట్కి ఆవకాయ ముద్దపప్పు కూడా చేసేస్తాం, ఇంకేమైనా కావాలంటే చెప్పండి అని అంటే ఇంకేమీ అక్కర్లేదు, సింపుల్గా చేస్తే చాలు అని అంటూ ఆ అమ్మాయి అంటుంది.
ఏ
ఇక అంతేకాదు మా దాంట్లో వీధిలో డాన్స్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, పట్టుకురావాలా అని ఆర్య అంటే వద్దు అలా ఏమీ వద్దు, సింపుల్ మ్యూజిక్ పెడితే చాలు అని అంటూ ఆ అమ్మాయి చెప్తుంది. అలా చెప్పేసరికి అను టెన్షన్ పడుతూ ఉంటుంది, ఇదంతా అవుతుందా అనేసి. ఇక అప్పుడే ఇలా అడుగుతూ ఉంటుంది అను, సరే ఈవెంట్ ఎవరి పేర్ల మీద చేయాలి చెప్పండి అని అంటే అక్కి అభయ్ ఆకాంక్ష అభయ్ అని చెప్పేసరికి ఒక్కసారిగా అను ఆర్య ఇద్దరు ఇలా షాకింగ్గా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆ తర్వాత అను అంతకుముందు కూడా ఇంటి దగ్గర ఉన్నప్పుడు తనకి అను ఆర్యని వాళ్ళ అక్షి అభయ్ ఇద్దరు పిలిచినప్పుడు అలాగే ఆలోచిస్తూ ఉంటారు కదా. అప్పుడు ఆర్య దగ్గరికి కూడా వాళ్ళ తమ్ముళ్ళు వచ్చి పిలిచినప్పుడు తనకి ఇలాగే అనిపిస్తుంది. ఇక నాకు ఇలా ఎందుకు అనిపిస్తుంది, పొద్దున కూడా అలాగే అనిపించింది, మళ్ళీ ఇప్పుడు ఇలాగ అనిపిస్తుందని ఆర్య ఆలోచిస్తూ ఉంటే అను కూడా అలాగే ఆలోచిస్తుంది. పొద్దున నాకు అలాగే అనిపించింది, మళ్ళీ ఇప్పుడు పేర్లు చెప్పగానే అనేసి ఇద్దరు ఇలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఏమైంది అని అంటూ ఆ అమ్మాయి అడిగేసరికి ఏమీ లేదు, వాళ్ళ టేస్టులు కలర్స్ అన్నీ చెప్పండి, వాళ్ళకి ఏం చేయాలో అని అను అడిగితే ఇక అప్పుడే ఆర్య అంటాడు, చా అవన్నీ ఎందుకు, మనకు నచ్చినట్టు చేయాలి అని అంటే మనకి నచ్చినట్టు ఎలా చేస్తావు, వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా ఏం కలర్ కాంబినేషన్ కానీ అన్నిటి గురించి తెలుసుకోవాలి కదా అని అను అంటే అవన్నీ టైం వేస్ట్, అక్కర్లేదు మనం చూసుకుందాం అని అంటూ ఆర్య అంటాడు. ఇక అప్పుడే ఆ అమ్మాయి సరే మీరు చాలా ఫాస్ట్గా ఉన్నారు అని అంటూ ఆర్యని అడిగితే ఇక అప్పుడు ఆర్య నవ్వుతూ ఉంటాడు. సరే మీరు కంపల్సరీగా ఈరోజు మొత్తం చేసేసేయాలి అని చెప్తే సరే అని అంటారు. ఇక అలా వెళ్ళిపోయిన తర్వాత ఆర్య అను ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత అను సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏం నువ్వు మొత్తం అంత చేసేస్తాను అది ఇదని చెప్తున్నావేంటి, ఎలా చేస్తావు, ఈరోజు ఈవినింగ్ అంటే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి కదా, అసలు అంత చేయాలి అంటే ఎంత డబ్బు అవుతుందో ఏంటో అని అను కంగారు పడుతూ ఉంటే ఆర్య అంటాడు, చూడు నువ్వు ఇలా కంగారు పడుతూ ఉంటే నీ కంగారు చూసి అసలు ఎవరు మనకి ఈవెంట్ కూడా ఇవ్వరు, ఇలా చేస్తే ఎలా, ఏదో ఒకలాగా చేసేద్దాం అని అంటూ ఆర్య అంటాడు. సరే అయితే మనం అక్కడికి వెళ్ళి చూద్దాం పదా అనేసి ఇంకా ఆటోలో వెళ్ళిపోతారు. ఇక ఇక్కడ ఏమో అను వాళ్ళ చెల్లెలు ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు ఇద్దరు బైక్ల మీద వెళ్తూ ఉంటారు. సడన్గా వాళ్ళని చూసి అదిగోరా శ్రావణి వాళ్ళు అని ఆర్య తమ్ముడు చెప్పగానే అవునరా వాళ్ళని ఫాలో అవుతూ వెళ్ళు అని అంటూ పక్క పక్కనే బైక్ల మీద వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే హాయ్ శ్రావణి గారు అని చెప్పి అంటూ పలకరించగానే హాయ్ అని అంటూ నవ్వుతూ పలకరిస్తారు. ఇక ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు అంటే అప్పుడు శ్రావణి అంటుంది, ఆ సినిమాకి వెళ్తున్నాం అంటే అవునా, ఏం సినిమాకో చెప్పండి మేము వస్తాం అని అనేసరికి ఈ టైంలో సినిమాకి ఎవరైనా వెళ్తారా, మేము కాలేజ్కి వెళ్తున్నామంటే మరి సినిమాకి అన్నారు కదండి అని అంటే మేమేదో అలా అన్నాం మీరు అదే పట్టుకుంటారా అని సీరియస్గా అనగానే ఇక అప్పుడే వాళ్ళ తమ్ముళ్ళు ఇలా అంటారు, అవును ఈరోజు మీరు ఎందుకు మాతో చాలా బాగా మాట్లాడుతున్నారేంటి, నిన్న మొన్న అయితే తిట్టేవాళ్ళు కదా అని అంటే తిట్టేవాళ్ళమే, ఇంతకు ముందులాగా లేదు కదా, నిన్న పోలీస్ స్టేషన్ దగ్గర మిమ్మల్ని చూసిన తర్వాత గౌరవం పెరిగింది అని అంటే అప్పుడు ఆర్య వాళ్ళ చింతాముడు అంటాడు, గౌరవం ఏంటండి, అభిమానం గౌరవం ఇలాంటివి ఎందుకు మాటలు అని అంటూ ఉంటాడు. మరి ఇంకేమనాలి అని అంటే ఫ్రెండ్షిప్ చేసుకోవచ్చు కదా మనం అని అంటే అవునా అయితే ఫ్రెండ్స్ అని అంటుంది. అయితే ఫ్రెండ్స్కి ఒప్పుకున్నారు కదా, మరి ఇలా ఫ్రెండ్స్ అని సపరేట్ సపరేట్ వెళ్తే బాగాలేదండి అని అంటే మరి ఎలా వెళ్దాం అని అంటే ఇక మీ చెల్లెల్ని నా బైక్ మీద ఎక్కించండి, మా అన్నయ్య మీ బైక్ మీద ఎక్కుతాడు అని అంటూ ఇలా చిన్న తమ్ముడు అంటాడు. అలా అనేసరికి ఒక్కసారిగా ఆలోచిస్తూ అలా ఏం కుదరదు, మా అక్కకు తెలిసిందంటే కొడుతుంది అని అంటే ఏం కాదు, మీ అక్కకి తెలుస్తుందా ఏంటి, కాలేజ్ దాకానే కదా, మీ కాలేజ్ దగ్గర దించేస్తాం, మేము వెళ్ళిపోతాం అని అంటే ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటే ఇక అను చిన్న చెల్లెలు అంటుంది, సరే చేద్దామే అలాగే వెళ్దాం అని అంటే సరే అని ఒప్పుకొని ఇక ఇంకా ప్లేసులు మార్చేసుకుంటారు. ఆర్య చిన్న చెల్లెలు చిన్న తమ్ముడు ఒకవైపు, పెద్ద చెల్లెలు వీళ్ళ పెద్ద తమ్ముడు, ఇక ఆ రకంగా వాళ్ళు ప్లేసులన్నీ మార్చుకొని ఇంకా అలా కూర్చుంటారు. ఇక శ్రావణి నడిపిస్తూ ఉంటే ఆర్య పెద్ద తమ్ముడు వెనకాల కూర్చుంటే ఇక చిన్న చెల్లెలు ఇక చిన్న తమ్ముడు వెనకాల కూర్చుంటుంది. ఆ రకంగా బైక్ల మీద వెళ్తూ జాలీగా నవ్వుకుంటూ వెళ్తూ ఉంటారు. అను ఆర్య వాళ్ళ వెనకాలే ఆటోలో వస్తూ ఉంటారు. ఇక సడన్గా అను అలా చూస్తూ ఉండగా చాలా దూరం వెళ్తూ ఉంటారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు అను సడన్గా అలా చూస్తుంది. అనుని చూసిన వాళ్ళ చెల్లెలు ఒక్కసారిగా పక్కని ఇంకా అతని పక్కన చిన్న ఆర్య చిన్న తమ్ముడు వెనకాల కూర్చుంటుంది కదా, అతని వెనకాల దాక్కుంటుంది. ఇక అది చూసి అను ఇలా అంటూ ఉంటుంది, చా ఈ కాలంలో ఆడపిల్లలు చాలా అదిగా ఉన్నారండి, మగపిల్లలు ఆడపిల్లలు రోడ్ల మీద ఇలా తిరుగుతున్నారు అని అంటూ ఇంకా నా చెల్లెలను చూడండి అసలు ఎంత సాంప్రదాయంగా పెంచానో, చిన్న తప్పు కూడా చేయరు, నేనంటే వాళ్ళకి మస్తు రెస్పెక్ట్, వాళ్ళని జాగ్రత్తగా పెంచుతాను నేను అని అంటూ చెప్తూ ఉంటే ఇక అప్పుడే ఓ అని చెప్పి ఆర్య అంటాడు. ఇక ఇటు పక్కన సడన్గా ఆర్య చూస్తాడు. ఆర్య పెద్ద తమ్ముడు ఇంకా శ్రావణి వెనకాల కూర్చుంటాడు కదా, ఆర్యని చూసి ముందుగానే వెనకాల దాక్కుంటాడు. ఇక అప్పుడే ఆర్య ఇలా వాళ్ళ చెల్లి వైపు చూస్తూ, ఇదేంటి ఈవిడ ఇంత గొప్పగా చెప్పింది, వీళ్ళ చెల్లెలు ఎవరినో బైక్ మీద వేసుకొని తిరుగుతుంది అని అనుకుని అలా చూస్తూ ఉంటాడు అను వైపు చూసి నవ్వుతూ. అను కూడా సడన్గా ఆర్య కూడా పొగుడుతాడు, మా తమ్ముళ్ళని కూడా నేను అలాగే పెంచాను అనేసి. ఇక అప్పుడే అను అటువైపు చూస్తే ఆర్య తమ్ముడు కనిపిస్తే ఇతనేంటో గొప్పగా చెప్పాడు జెంటిల్మెన్ అది ఇదని, కానీ వీళ్ళ తమ్ముడు చూడు ఎవరో అమ్మాయిని వేసుకొని తిరుగుతున్నాడు అని అను ఇక్కడ అనుకుంటుంది, ఆర్య అక్కడ అనుకుంటాడు. కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఆ ఆటో వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అను ఆర్య వాళ్ళ చెల్లెళ్ళు తమ్ముళ్ళు ఒకచోట ఆగిపోతారు. ఇక ఏమైంది, ఎందుకు అలా భయపడ్డారు అనేసి ఇలా అడిగితే, అమ్మో కొంచెంలో మా అక్క చూసేది అని అనేసరికి, మా అన్నయ్య కూడా ఆటోలో వెళ్ళారు అంటే, అవును వాళ్ళిద్దరూ ఒకే ఆటోలో అయితే చూసుంటే కష్టమయ్యేది, మీరు ఇప్పటి నుంచి ఇలా వెళ్ళటం వద్దు అని అంటూ అను చెల్లెలు అంటే, అయితే ఇంత దూరం వచ్చాక ఇప్పుడు ఎందుకు ఆగిపోవటం, వెళ్దాం పదండి అని అంటే, వద్దు వద్దు మా అక్క చూసిందంటే పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఇప్పటికే తెలిసిపోయినట్టుంది, నాకు చాలా భయంగా ఉంది, వద్దు మీరు మీరు వెళ్ళండి, మాది మేం వెళ్తాం అని అంటే ఇక అలా అందరూ మాట్లాడుకుంటూ చూసుకుంటూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.